ఈ రెండవ అధ్యాయం ఈ మొదటి శ్లోకంలో మధుసూదన అనే పదాన్ని అండర్లైన్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే ఆ పదంలో ఎంతో లోతైన అర్థం ఉంది. మధుసూదన అంటే చాలా మంది ఏం చెప్తారు, శ్రీకృష్ణుడు అంటారు. మరి శ్రీకృష్ణుడికి ఆ పేరు ఎలా వచ్చిందయ్యా అంటే మధువు అనే రాక్షసుణ్ణి సంహరించాడు కాబట్టి ఆ పేరు వచ్చింది అని చెప్తుంటాడు. అది మామూలు అర్థం. మరి అంతరార్థం ఏమిటంటే చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. మధు, మధు అంటే తేనె, సూదనము అంటే సంహరించిన వాడు. మరి ఇక్కడ ఏమిటయ్యా తేనె? అహంకారము, మమకారము. విషయభోగాల పట్ల, ప్రాపంచిక విషయాల పట్ల మనకుండే మమకారమే మధువు. అలాగే అందరికంటే నేనే గొప్పవాణ్ణి అనే అహంకారమే మధువు. కాబట్టి మనలోని ఈ అహంకార మమకారాలే తేనెలాగా మనకు ఎంతో తీయగా అనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని మనము సూదనము చేయాలి, వాటిని సంహరించాలి. అది కాబట్టి మధుసూదన అంటే అర్థం ఏమిటంటే అహంకార మమకారాలను సంహరించిన వాడు. కాబట్టి శ్రీకృష్ణుడు తన అహంకార మమకారాలను ఎప్పుడో సంహరించాడు, అందుకే ఆయన దేవుడయ్యాడు. మరి మనం ఎందుకు జీవులమయ్యాం చెప్పండి? మనం ఎందుకు జీవులమయ్యాం? <laughs> అహంకార మమకారాలను సంహరి సంహరించలేకున్నాం.
సంహరించలేదు.
ఆ అహంకార మమకారాలే మనకు తీయగా అనిపిస్తున్నాయి కదా.
కాబట్టి
ఎంత తీ
అవును.
అహంకారం.
ఆ ఎంత తీయగా అనిపిస్తున్నాయి కదండి. నా వాళ్ళు, నా ఇల్లు, నా సంపద, ఆ ఈ నేను ఎన్ని, నా చూడండి నాకు ఎన్ని భోగాలు ఉన్నాయో, నాది ఎంతో లగ్జరీ లైఫ్. మార్నింగ్ ఢిల్లీలో ఉంటే ఈవినింగ్ చెన్నైలో ఉంటాను, లేకపోతే మార్నింగ్ లండన్లో ఉంటే ఈవినింగ్ ఆస్ట్రేలియాలో ఉంటాను. ఎన్నో సుఖాలను అనుభవిస్తూ ఉన్నాను. నాకు నాకు పిల్లలు ఉన్నారు, భార్య ఉంది, ఎంతో మంది స్నేహితులు ఉన్నారు. చూడండి, <laughs> ఇటువంటి మమకారం అనేది ఇదే తేనెంట. అంటే ఎంతో తీయగా ఉంటుంది. చెప్పండి మరి ఎందుకయ్యా మీరు, ఎందుకు మీకు ఈ క్లాసులు చెప్పండి? హాయిగా ఆ మమకారంలోనే ఉండిపోవచ్చు కదా. ఆస్వాదించండి, ఆ మీ మమకారంలో ఉండే తీయదనాన్ని ఆస్వాదించండి, అలాగే ఉండండి. ఎందుకు మరి భగవద్గీత క్లాసులు వింటున్నారు మీరు చెప్పండి?
ఆత్మజ్ఞానం.
చెప్పండి. ఎందుకు
ఆత్మజ్ఞానం తెలుసుకోవడం కోసం.
ఆత్మజ్ఞానం.
కాదు, ఆత్మజ్ఞానం కోసం కాదు, ఎందుకోసం వింటున్నారు చెప్పండి? బాగా
అహంకారం మమకారాలను వదులుకోవడానికి గురుగారు.
ఆ కరెక్ట్, అది ఇది పాయింట్. అంటే భగవద్గీత జ్ఞానాన్ని మీరు బాగా వింటే మీకు ఆత్మజ్ఞానం కలుగుతుందో కలగలేదు కలగదో చెప్పలేను, కానీ మీ అహంకార మమకారాలు మాత్రం పటాపంచలైపోతాయి. మరి ఎప్పుడైతే మీ అహంకార మమకారాలు పటాపంచలైపోతాయో అప్పుడు ఆ క్షణమే మీరు ముక్తులు, ఆ క్షణమే మీరు బ్రహ్మజ్ఞానులు, ఆత్మజ్ఞానులు అయిపోతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఆత్మజ్ఞానం అనేది ప్రత్యేకంగా సంపాదించేది కాదు. అనాత్మను తొలగించుకుంటే చాలు ఆత్మ ప్రకాశిస్తుంది. ఈ పాయింట్ రాసుకోండి. చాలా మంది ఏమనుకుంటుంటారంటే, ఆ ఆత్మను నేను ఏదైనా ప్రయత్నము చేసి పట్టుకోవాలి అని అనుకుంటుంటారు. ఆత్మ అనేది ప్రయత్నము ద్వారా దొరికేది కాదు, కర్మల ద్వారా పట్టుబడేది కాదు ఆత్మ. లేదా మీ మూల స్వరూపం అనేది, లేదా మీ అసలైన రూపం అనేది కర్మల ద్వారా పట్టుబడేది కాదు. అలాగే ధనము ద్వారా పట్టుబడేది కాదు. డబ్బు ద్వారా పట్టుబడేది అయితే బాగుండేది కదా, ఈ పాటికి ఎప్పుడో కొనేసేవాళ్ళు, ఆ ఆత్మను కూడా కొనేసేవాళ్ళు. చెప్పండి, అవునా కాదా? ఒకవేళ డబ్బు ద్వారా అది పట్టుబడేది ఏంటి, ఎప్పుడో కొనేసేవాళ్ళు. కాబట్టి డబ్బు డబ్బు ద్వారా కూడా పట్టుబడదు మన అసలైన రూపము. ప్రజాబలము, నా దగ్గర ఎంతో ప్రజాబలం ఉంది, నాకు నాకు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు, అంత మాత్రాన ఆత్మ మీకు పట్టుబడుతుందా అంటే లేదు నాయన. నీకు వేల మంది కాదు, లక్షలు కాదు, కోటాను కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నా కూడా నీ అంతరాత్మ నీకు పట్టుబడదు. వినండి ఈ పాయింట్. ఇక్కడ ఆత్మ ఆత్మ అంటే మీరు వేరుగా చూస్తున్నారేమో, ఆత్మ అంటే మీ అంతరాత్మ. చూడండి అయ్యా, అంటే మీ అంతరాత్మను మీరు డబ్బుతో కొనలేరు. ఎవరమ్మా నేను విషయాలు చెప్తుంటే ఆవలిస్తున్నారు, దయచేసి ఆవలించే వాళ్ళు వీడియో క్లోజ్ చేసుకోండి. నేను ఎటువంటి విషయాలు చెప్తున్నానో మీరు ఎందుకు దయచేసి ఆవలించి, లేకపోతే ఎగ్జిట్ అవ్వండి బోరు కొడుతుంటే. నేను చెప్పేది అంతరాత్మ గురించి, పురాణం కాదు నేను చెప్పేది. దయచేసి శ్రద్ధగా వినండి. మీరు మీ అంతరాత్మను డబ్బుతో కొనలేరు, మీ అంతరాత్మను కర్మల ద్వారా పట్టుకోలేరు, మీ అంతరాత్మను ఫాలోవర్స్ ద్వారా పట్టుకోలేదు అని చెప్తుంది శాస్త్రం.
ఒక్కసారైనా సీరియస్గా తీసుకోండి. ప్రతి విషయాన్ని సీరియస్గా తీసుకుంటారు తప్ప అంతరాత్మ విషయానికి వచ్చేసరికి అక్కర్లేదా? అందుకనే బతికినంత కాలము మనిషిగా బతకలేకపోతున్నారు. అందుకే బతికినంత కాలము అంతరాత్మను చంపుకొని బ్రతుకుతున్నారు. ఇంకా ఎంతకాలం బ్రతుకుతారు అంతరాత్మను చంపుకొని? దయచేసి ఏమనుకోవద్దు. ఎందుకంటే మా గురువులకు ఎందుకు కోపం వస్తుందంటే ఇటువంటి అమూల్యమైన విషయాలు చెప్పినప్పుడు పట్టించుకోకున్నప్పుడు అప్పుడు వస్తుంది కోపం. మీకు ఇటువంటి అమూల్యమైన విషయాలు వినడం ఇష్టం లేకపోతే దయచేసి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఏదైనా పురాణాలు అవన్నీ వింటూ ఉండండి. దయచేసి వినండి అమ్మా. ఇది ఈ ఇప్పుడు చెప్పే నేను ఈ విషయాన్ని మీరు శ్రద్ధగా వింటే, ఇప్పుడు నేను చెప్పే ఈ జ్ఞానాన్ని మీరు శ్రద్ధగా వింటే ఇక మీకు మే ఇక మీకు మరే ఏ శాస్త్రాలతో పని లేదు. మిమ్మల్ని ఉద్ధరించేటటువంటి జ్ఞానం ఇదేనమ్మా. ఈ భగవద్గీత జ్ఞానం ఒక్కటే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది, అంటే ఈ జనన మరణ చక్రం నుండి విడుదల చేస్తుంది. కాబట్టి దయచేసి శ్రద్ధగా వినండి. కాబట్టి మధుసూదన అంటే అర్థం ఏమిటి? అహంకార మమకారాలను జయించినవాడు. కాబట్టి మీరందరూ కూడా మధుసూదనులు కావాలి. ఎప్పుడు అవుతారు? ఇప్పుడు ఈ భగవద్గీత జ్ఞానాన్ని బాగా తెలుసుకున్నప్పుడు, తెలుసుకుని ఆచరిస్తూ ఉన్నప్పుడు అవుతారనమాట. కాబట్టి సంజయుడు ఇలా సంజయుడు ధృతరాష్ట్రుడితో ఇలా చెప్తున్నాడు. కాబట్టి ఓ ధృతరాష్ట్ర మహారాజా, కన్నీటితో నిండిపోయిన అర్జునుడు ఎలా ఉన్నాడంట? తన కళ్ళన్నీ కూడా కన్నీటితో నిండిపోయి ఉన్నాయంట. అలాంటి అర్జునుణ్ణి చూసి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటున్నాడు అనే విషయాన్ని చెబుతున్నాడు ఇక్కడ. చూడండి, రెండవ శ్లోకం నేను చెప్తాను, అందరూ కూడా మ్యూట్లో పెట్టేసుకోండి, ఎవరు కూడా అన్మ్యూట్ వద్దు, ప్రతి ఒక్కరూ మ్యూట్లో పెట్టేసుకొని పలకండి. రెండవ శ్లోకం చూడండి. శ్రీ భగవానువాచ
శ్రీ భగవానువాచ
కుతస్త్వా కష్మలమిదం
కుతస్త్వా కష్మలం ఇదం
విషమే సముపస్థితం.
విషమేనుపస్థితం
కరెక్ట్గా పలకాలమ్మా. విషమే సముపస్థితం
విషమేను సమ సముచితం
అనార్యజుష్టమస్వర్గ్యం
అనాది
అకీర్తికరమర్జున.
అకీర్తికరమర్జున.
మళ్ళీ చెప్తున్నాను, పలకండి. కుతస్త్వా కష్మలమిదం
కుతస్త్వా కష్మలమిదం
విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం
అనార్యజుష్టమస్వర్గ్యం
అకీర్తికరమర్జున.
అకీర్తికరమర్జున.
ఆ ఇక అందరూ మ్యూట్లో పెట్టేసుకోండి. చూడండి, ఇంకా ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే భగవంతుడు ఇక్కడ చాలా అద్భుతమైన పదాలు వచ్చాయి. ఫస్ట్ అండర్లైన్ చేసుకోండి, కష్మలం అండర్లైన్ చేసుకోండి, కష్మలం. అలాగే అనార్యజుష్టం, అనార్యజుష్టం, అస్వర్గ్యం, అకీర్తికరం, ఇవన్నీ అండర్లైన్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మొట్టమొదటిసారి కృష్ణుడు ఇక తన నోరు విప్పుతున్నాడు. మొదటి అధ్యాయంలో అంతా కూడా ఏమీ మాట్లాడలేదు. ఇక్కడ మొట్టమొదటిసారి ఇక మాట్లాడుతున్నాడు. చూడండి ఏమని చెప్తున్నాడంటే, ఓ అర్జున, చూడండి, కుతస్త్వ, కుతస్త్వ అంటే ఎక్కడి నుండి, కుతహ, కుతహ అంటే ఎక్కడిది, ఏది, ఏది ఎక్కడిది అంటే కష్మలం. కష్మలం అంటే ఈ కష్మలం అంటే రాసుకోండి మోహము, రాసుకోండి. కష్మలం అంటే మోహము లేదా వ్యామోహం రాసుకోండి. అంటే ఇక్కడ కృష్ణుడు అడుగుతున్నాడు అర్జునుడిని, ఓ అర్జున, నీకు ఈ మోహము ఎక్కడిది, ఎక్కడి నుంచి వచ్చింది? అది కూడా విషమే. విషమే అంటే ఈ రాకూడని సమయంలో, ఈ విషమ సమయంలో రాసుకోండి. విషమే అంటే రాకూడని సమయంలో లేదా విషమ సమయంలో నీకు ఈ మోహము, ఈ వ్యామోహము ఎక్కడి నుండి పుట్టింది, ఎక్కడి నుండి వచ్చింది? ఉమ్, అంతేకాదు తర్వాత ఇది నీకు అంటే ఈ ఈ వ్యామోహం అనేది నీకు తగదు. ఎందుకంటే ఇది అనార్యజుష్టం అంటే పామరుల చేత ఆచరింప ఆచరించేది, పామరుల చేత ఆచరించేది. అంటే పండితులు ఆచరించరు అనమాట, ఇటువంటి పనిని చేయరు. రాసుకోండి, అనార్యులు అంటే పామరులు, వాళ్ళ చేతనే ఆచరింపబడుతుందంట ఇలాగా. అంటే నువ్వు ఒక పామరులాగా ప్రవర్తిస్తున్నావు. అలాగే అస్వర్గ్యం, ఇప్పుడు నీకు కలిగిన ఈ వ్యామోహం అనేది నీకు స్వర్గలోక ప్రాప్తిని కలిగించదు, అది నీ స్వర్గలోక ప్రాప్తికి అడ్డు తగులుతుంది. అస్వర్గ్యం అంటే అది. అలాగే అకీర్తికరం, అకీర్తికరం అంటే నీ కీర్తికి భంగపాటును కలిగిస్తుంది. చూడండి ఎంతగా చెబుతున్నాడు అంటే ఈ వ్యామోహం అర్జున ఈ విషమ ఈ అర్జున ఈ విషమ సమయంలో నీలో కలిగిన ఈ వ్యామోహం అనేది నీకు స్వర్గలోక ప్రాప్తిని కలిగించేది కాదు, కీర్తిని కలిగించేది కాదు, అలాగే పామరుల చేత ఆచరింపదగేది. అంటే దీని అర్థం ఏమిటి? అర్జునుడు తన ధర్మాన్ని ఆచరించడం లేదు అంటే తనలో కలిగిన ఈ వ్యామోహం చేత అర్జునుడు తన స్వధర్మాన్ని తప్పుతున్నాడు అనే విషయం చెప్పకనే చెబుతున్నాడు. ప్రతి ఒక్కరిలో కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఈ కష్మలం అనేది ఉంటుంది, ఈ వ్యామోహం అనేది ఉంటుంది. అదే మనల్ని ధర్మాన్ని ఆచరించకుండా అడ్డు తగులుతుంది. మనలోని వ్యామోహమే లేదా మనలోని మమకారమే మనము ధర్మము ధర్మము చేయకుండా అడ్డు తగులుతుంది. అంతేకాదు, మనలోని ఈ వ్యామోహమే లేదా ఈ మమకారమే మనలోని దైవాన్ని తెలుసుకోనీకుండా అడ్డు తగులుతుంది. ఇప్పుడు చెప్పే ఈ పాయింట్స్ అన్ని రాసుకోండి. మనము ధర్మాన్ని పట్టుకోకుండా, మనలోని దైవాన్ని తెలుసుకోనీకుండా ఏది మనకు అడ్డు తగులుతుంది చెప్పండి? ఏది అడ్డు తగులుతుంది?
వ్యామోహం, మమకారం.
కస్మలమండి.
కష్మలం అంటే మనలోని వ్యామోహం లేదా మమకారం. చూడండి, అది అది ఎంత పని చేస్తుందో చూడండి.
మన చేత ధర్మాన్ని ఆచరించకుండా చేస్తుంది. ఇంకా చెప్పాలంటే అదే మన చే అదే మన చేత అధర్మాన్ని చేయిస్తుంది. ఇది ఈ పాయింట్ వినండి, ఇది ఇంకా ఇది ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది. మనలోని మమకారమే లేదా మనలోని వ్యామోహమే మన చేత చేయరాని పనులను చేయిస్తూ ఉంది. ఈ పాయింట్ రాసుకోండి, ఇది పాయింట్. ఈ కలికాలంలో ఈ కలికాలంలో ఎంతో మంది చేయకూడని పనులు చేస్తున్నారు, అధర్మమైన పనులు చేస్తున్నారు. ఏమిటి కారణం అని ఆలోచిస్తే ఏది బయటపడుతుంది? ఏది బయటపడుతుంది చెప్పండి ఇంకా.
వ్యామోహం,
మోహం వల్ల
వ్యామోహం,
వ్యాహం, వ్యాహం, వ్యామోహం,
ఆ వ్యామోహం లేదా మమకారం.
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 చూడండి, నా వాళ్ళు చూడండి నా వాళ్ళు బాగుండాలి, నా వాళ్ళే బాగుండాలి అనే వ్యామోహం, మమకారమే మన చేత అధర్మమైన పనులు చేస్తుంది.
అందరూ
లేదా నా శరీరము సుఖించాలి అనేటటువంటి మన శరీరం మీద వ్యామోహం వల్లనే మనము అధర్మమైన పనులను చేస్తున్నాం. ఇక్కడ రెండు పాయింట్స్ వస్తున్నాయి. నా వాళ్ళు అనే మమకారము కారణం చేత నా శరీరము, నా శరీర సుఖము అనే వ్యామోహం చేత మనిషి అధర్మమైన పనులు చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి మరి, మనిషి ధర్మమైన పనులు చేయాలంటే దేనిని వదులుకోవాలి? <laughs> నా
వ్యామోహాన్ని.
మమకారం,
వ్యామోహాన్ని,
ఆ అంటే
వ్యామోహం.
మమత, మమకార వ్యవహారం
ఆ అంటే నా శరీరము సుఖపడాలి అనే వ్యామోహాన్ని తొలగించుకోవాలి. నా వాళ్ళు సుఖపడాలి, నా వాళ్ళే బాగుండాలి అనే మమకారాన్ని తొలగించుకోవాలి. ఆ రెండింటినీ తొలగించుకున్నప్పుడే మీరు ధర్మాన్ని పట్టుకుంటారు, ధర్మబద్ధంగా బ్రతుకుతారు. అప్పుడే మీలోని ద మీలోని దైవాన్ని పట్టుకుంటారు. మీలో ప్రకాశించే ఆత్మదేవుడిని అప్పుడే పట్టుకోగలరు. చూడండి, ఒకదానికొకటి లింక్, ఒకదానికొకటి లింక్. అది ఇది ఈనాటి క్లాసు. చెప్పండి, ఎలా అనిపించింది ఈనాటి క్లాస్ మీకు? జ్ఞానోదయం కలిగినట్లు అనిపించిందా లేదా చెప్పండి.
అనిపించిందండి గురుగారు, చాలా బాగుంది.
అనిపించిందండి.
అనిపించిందండి.
ఇప్పటి నుంచే తప్పు చేయకూడదనేది తెలుస్తుంది.
ఆ చూడండి, అంటే ఇటువంటి విషయాలను తెలుసుకున్నప్పుడు ఏమవుతామంటే మనలో మనలో అప్రమత్తత అనేది వస్తుంది మనలో.
ప్రతి పని చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం అనేది తెలుస్తుంది.
ఆ అదేనండి, అంటే అవేర్నెస్. ఇది అవేర్నెస్ మనలో అప్రమత్తత లేదా అవేర్నెస్ అనేది కలుగుతుంది. చూడండి, ఇది ఇది నిజమైన అవేర్నెస్. మనలో మనకు ఇప్పుడు మనకు బోర్డు పెడుతుంటారు కదా ఏదైనా ఇంటి ముందు, beware beware of dogs. యాక్చువల్గా అదేంటంటే be aware, be aware of dog అన్నట్లు. ఇప్పుడు బీ అవేర్ ఆఫ్ మమకార అండ్ వ్యామోహ, బీ అవేర్ ఆఫ్ మమకార అండ్ శారీరక వ్యామోహ అనే బోర్డు మీరు లోపల తగిలించుకోవాలి. చెప్పండి, ఇక మీద తగిలించుకుంటారా తగిలించుకోరా మీ మనసులో ఆ బోర్డు? చెప్పండి.
భగవద్గీతను తెలుసుకుంటే తప్పకుండా అదే నేర్చుకుంటాం. ముందు వచ్చే.
తెలుసుకోవాలి, తెలుసుకోవాలి, తెలుసుకోవాలి.
ఆ అదండి గుర్తుపెట్టుకు. ఆ అదండి ఒక్కటే, ఎందుకంటే శాశ్వతమైనది మన అంతరాత్మ మాత్రమే. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, శాశ్వతమైనది మన అంతరాత్మ మాత్రమే. ఇక మిగతాదంతా కూడా అశాశ్వతం. ఈ ఒక్క విషయాన్ని బాగా తెలుసుకోండి, ఎప్పటికప్పుడు స్మరిస్తూ స్మరించుకుంటూ ఉండండి. అప్పుడు ఆటోమేటిక్గా అశాశ్వతమైన వాటి మీద విరక్తి కలుగుతుంది, శాశ్వతమైన మన అంతరాత్మ పట్ల భక్తి కలుగుతుంది. సరే, ఇప్పుడు అడగండి ఎవరికైనా సందేహాలు ఉంటే ఇప్పుడు చెప్పినంత వరకు. ఈ రోజు క్లాస్లో హైలైట్స్ చెప్పండి ముందు. ఈ రోజు నేను ఈ రోజు క్లాస్లో నేను చెప్పిన ముఖ్యాంశాలు చెప్పండి ఒకసారి, ముఖ్యాంశాలు.
సాంఖ్య యోగంలో మనకి చెప్పేదేంటి, ఇరవై నాలుగు తత్వాలు.
ఆ మూర్తి గారు దయచేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం ఒకసారి. కొత్త వాళ్ళు చెప్పండి, ఏం హైలైట్స్ ఏమిటి చెప్పండి, ముఖ్యాంశాలు చెప్పండి. మీరు వార్తలు చూస్తుంటారు కదా, వార్తలు వార్తలు మొదట చివర ఏమంటారు ముఖ్యాంశాలు చెప్పండి. మరి ముఖ్యాంశాలు ఏమిటి మన క్లాస్లో చెప్పండి అమ్మా, చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు మీరు.
అనాత్మ నుంచి ఆత్మను దూరం చేసి మనం మనం నేను అనేది తొలగించాలి. సో అందులో మొత్తం ఇరవై ఐదో తత్వం చైతన్య
కాదమ్మా, అది కాదమ్మా, ఇరవై నాలుగు తత్వాలు అనాత్మ అంటే ఇరవై ఇరవై తత్వాలతో మరి చెప్పాలి కదమ్మా అర్చన గారు, మీరు చెప్పేంత వరకు సైలెంట్గా ఉన్నారు.
ఇరవై నాలుగు తత్వాలతో కూడుకున్నది.
జీవ
పంచమహాభూతాలు,
చెప్పండి ఆ ఇరవై నాలుగు ఇరవై నాలుగు తత్వాలు ఏమిటి మిగతా వాళ్ళు చెప్పండి.
పంచేంద్రియాలు,
పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, పంచమహాభూతాలు,
నాలుగు అంతఃకరణాలు,
కర్మేంద్రియాలు,
కరణాలు,
జ్ఞానమయ, అన్నమయ,
భూషణాలు.
జ్ఞానమయ, అన్నమయ, ప్రాణమయ, మనోమయ.
విజ్ఞానమయ, పంచకోశ.
ఆ సరే, ఇందులో ఏది ఏది జడము, ఏది చైతన్యవంతము? అనాత్మన ఆత్మన, ఏది జడమైనది, ఏది చైతన్యవంతమైనది చెప్పండి.
ఆత్మ చైతన్యవంతమే,
ఆ కరెక్ట్. ఆత్మ చైతన్యవంతము, అనాత్మ జడమైనది.
అనాత్మ జడమైనది.
ఆ జడత్వం అంటే ఏమిటి చూడండి అయ్యా, ఎన్ని ప్రశ్నలు
జడత్వం అంటే
అమ్మా చెప్పిన వాళ్ళ చెప్పిన వాళ్ళ
జడత్వం అంటే కదలలేని.
కదలిక కదలిక
అట్లా కాదమ్మా, చెప్పిన వాళ్ళే చెప్పకండి. ఒకసారి ఒకసారి చెప్తున్నారు, ఇంకా మిగతా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇంతమంది ఉన్నారు కదా, వంద.
కదలనిది తాను ఎవరో తెలియంది జడత్వం అండి.
ఆ ఇంకొకటి చెప్పాను, కదలలేని కదలలేని తన పాటికి తాను కదలలేనిది, తానెవరో తనకు తెలియనిది. ఇది ఈ రెండు కూడా ఆ అదేనమ్మా అదేనమ్మా చైతన్యం కాదు.
చైతన్యం లేనిది.
దాని వివరణ ఏంటంటే, చైతన్యం అంటే అర్థం ఏమిటి? తానెవరో తనకు తెలిసి ఉండడం. ఇది అది కాదమ్మా, చైతన్యం అంటే కదలిక మాత్రమే కాదు, తానెవరో తనకు తెలిసి ఉండడం, అదే నిజమైన చైతన్యం.
కదలిక కదలిక.
అదే అసలు అదే చైతన్యం. ఇప్పుడు ప్రసంగాల్లో, భారీ భారీ ప్రసంగాల్లో మాట్లాడుతూ ఉంటారు, ప్రజలారా మీలో చైతన్యం రావాలి. చైతన్యం అసలు వాళ్ళకి తెలియదు. అది చైతన్యం అంటే తానెవరో తనకు బాగా తెలిసి ఉండడం, అది చైతన్యం. ఉమ్ ఇప్పుడు మీ అందరిలో కూడా చైతన్యం వస్తుంది తప్పకుండా. ఈ గీతా క్లాసులు అయిపోయే లోపల, ఇది నా ప్రతిజ్ఞ. ఎందుకంటే ఎంతో మందిని ఇదివరకు ఎంతో మందిని నన్ను నేను చైతన్యవంతునిగా చేసుకుంటూ మిమ్మల్ని చైతన్యవంతులు చేస్తున్నాను కాబట్టి అది నా విశ్వాసం. స్వయం స్వయం తీర్ణ పరాంస్తారయతి. ఓకే, ఇంకా చెప్పండి ముఖ్యాంశాలు, ఇంకేం లేవా? నేను గుర్తు చేయాల్సి వస్తుంది ఏమిటయ్యా మిమ్మల్ని. సరే, ఇంకా ఇంకా సమయం అయిపోయిందండి, సమయం అయిపోతుంది. ఎవరికైనా సందేహాలు ఉంటే నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకోండి, అంతే తప్ప అలాగే పెట్టుకోకండి. మళ్ళీ రేపు ఉదయం క్లాసులు మీలో ఎవరైనా రుద్రం శ్రీరుద్రం పదవ అనువాకాన్ని మొదలుపెట్టాను. పదవ అనువాకం మంత్రాలను పదవ అనువాకం మంత్రాలను స్వరబద్ధంగా నేర్పిస్తున్నాను. అంతేకాకుండా ఆ మంత్రాల్లో ఉండే అర్థాన్ని కూడా వివరంగా చెబుతున్నాను. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే ఇదే లింక్ ద్వారా ఉదయం ఆ క్లాసుకు కూడా అటెండ్ అవ్వండి. ఆ సమయం వచ్చేసి ఉదయం ఆరు నుండి ఆరు నలభై ఐదు వరకు. ఇక ఇప్పుడు చెప్పిన క్లాస్ వరకు భగవద్గీతలో ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి నా వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. సరే, మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.
శ్రీ గురుదత్తాయ నమః.